ఇక్కడ ఫొటోస్. నమస్తే. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో, కల్వకుర్తి మండలం కల్వకుర్తి పట్టణంలో మరి ఈరోజు కల్వకుర్తి సీతారామాంజనేయ హనుమాన్ చాలీసా బృందంచే హరిచందర్ గారి ఆధ్వర్యంలో మరి పోలే పర్వతాలు గారు, వారి ధర్మపత్ని భాగ్యలక్ష్మమ్మ గారు, వారి కుమారుడు ప్రవీణ్ గారు, వారి కోడలు అనుష గారు, మరి ఇంకా కొంత వారి కుమారులు కొంతమంది అందుబాటులో రాలేకపోయారు. మరి వీరు ఈరోజు మరి ఊరికే రారు మహానుభావులు, ఎందరో మహానుభావులు అందరికీ మన వందనము. మరి వారు కష్టించిన కష్టంలోకించి ఏదో ఒక ధార్మిక కార్యక్రమం చేసి పది మందికి భిక్ష అన్నప్రసాదం చేయాలని సంకల్పంతో మరి ఈరోజు ఇంత గొప్ప బహుత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి ఈరోజు మన ఇక్కడ హనుమాన్ చాలీసా నలభై ఒక్కసారి, మరి ఒకటి కాదు రెండు కాదు నలభై ఒక్క రోజు మండల దీక్ష ఎలా ఉంటుందో ఆ విధంగా నలభై ఒక్కసారి నిరంకం ఎలాంటి ఆటంకం లేకుండా ప్రశాంతంగా మరి ఈ స్వగృహంలో జరిగింది. మరి నిన్న కూడా రెండు వందల పదిహేను కూడా మరి కొండేరులో గుప్తవారి స్వగృహంలో జరిగింది. మరి ఈ రోజు కూడా మరుసటి రోజు కూడా మరి పోలే పర్వతాల గుప్తవారి స్వగృహంలోనే జరిగింది. మరి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరి ఎక్కువగా ఇప్పుడు కోమట్లు ఎక్కడ ఉన్నా కానీ వారు సంపాదించిన సంపాదనకెళ్ళి ఆశ్రమాలకు, దేవాలయాలకు, అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలకు వాళ్ళు ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. మరి ఈరోజు వారు కూడా ఈ కల్వకుర్తి పట్టణంలో ఎక్కడెక్కడి గ్రామాల నుంచి కూడా పిలిపించుకొని వారికి వారికి తోచిన విధంగా మరి కానుకలు కూడా సమర్పించుకొని వచ్చిన భక్తులను కూడా ఊరికే పంపించకుండా వారికి తోచిన విధంగా కానుకలు కూడా సమర్పించుకొని చక్కగా అన్ని రకాల వంటలు వచ్చిన అతిథులకు ఏమి ఇవ్వాలో, అంటే అతిథికి ఏది ఇష్టమో అది, వారికి ఏది నచ్చితే అది రకరకాల వంటకాలతోటి కూడా అతిథులను ఆనందింపజేశారు. మరి ఒకసారి వారితో రెండు నిమిషాలు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అండి. ఓం నమ శివాయ. ఏం పేరు మీ పేరు?
పూల పర్వతాలు.
మరి హనుమాన్ చాలీసా ఇప్పుడు రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి కదా, కొంతమంది భజన చేపిస్తుంటారు, కొంతమంది విష్ణు సహస్రనామాలు చేపిస్తుంటారు. మీరు హనుమాన్ చాలీసానే చేయించడానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా?
హనుమాన్ చాలీసా చేపియాలనుకున్నాం.
మీరు అనుకున్నారు ఆ విషయం అంటే మీరు హనుమంతుని ఎక్కువ ఆర్మి కులదైవం అలా అలా అలాంటిది ఏమైనా ఉందా?
హనుమంతుని హనుమంతుని రామాలయ రాముని
రాముని ఇద్దరిని పూజిస్తూ ఉంటారు. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా సహకరించారు?
మంచిగా భక్తులు సహకరించారు, కుటుంబ సభ్యులు సహకరించారు, వచ్చిన భక్తులు సహకరించారు.
చాలా సహకరించారు. ఇంతమంది వస్తారని మీరు ఊహించుకున్నారా?
ఎంతమంది అంటే ఇక వచ్చిండ్రు.
అది మీరు మీ మనసు ప్రశాంతతను పిలవడం వల్ల అంతమంది రావడం జరిగింది. మరి వారి ధర్మపత్ని భాగ్యలక్ష్మమ్మ గారు ఉన్నారు. చక్కటి పేరు, ఆ పేరు అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు మాట్లాడతారు, నేను మాట్లాడతాను. నమస్కారం అమ్మగారు, జై శ్రీరామ్. ఎలా అనిపించిందమ్మా ఈ రోజు కార్యక్రమం? ఏ విధంగా అనిపించింది? చాలా బ్రహ్మాండంగా. అంటే ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు చేస్తూ ఉంటారా మీరు? అంటే గుళ్ళ కాడ కూడా ఏమైనా చేస్తూ ఉంటారా, ఇంటికాడ కూడా చేస్తూ ఉంటారా?
అప్పుడప్పుడు చేపిస్తూ ఉంటారు. ఈరోజు కార్యక్రమం చాలా సంతోషాన్ని ఇచ్చింది.
రా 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 రా.
మంచిగా.
మరి మనతో పాటు వారి కుమారుడు ప్రవీణ్ గారు ఉన్నారు. ఒక రెండు నిమిషాలు ఏం లేదు. మరి చాలా చక్కగా వాతావరణం, ఎందుకంటే చాలా ఇళ్లల్లో తండ్రి ఒదికి చెప్తుంటే కొడుకు కలిగిపోవడము, కోడళ్ళు కూడా సరిగా సహకరించకపోవడం జరుగుతుంది. ఇక్కడ మాత్రము వాళ్ళ కోడలు కూడా మొదటి నుంచి ఇక్కడే దేవునికి ఇంట్లోనే వాళ్ళు ఏ విధంగా చెప్తారో నడుచుకోవడం, ప్రవీణ్ గారు కూడా చాలా చక్కటి వాతావరణం కల్పించడం జరిగింది.
నమస్తే నమస్తే.
రెండు నిమిషాల్లో కార్యక్రమం గురించి మాట్లాడింది. జై శ్రీరామణ గారు. మరి ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణ రెండు వందల పదహారు రోజు మీ శ్రావణ మాసంలో చాలా చక్కగా జరిగింది. మీకు ఏ విధంగా అనుభూతి చెందారు? చాలా బ్రహ్మాండంగా మంచి రకంగా చాలా చక్కగా అలంకరించారు మీరు. జై శ్రీరామ్ అమ్మగారు, ఎలా ఉందమ్మా ఈరోజు? ఎక్కడ మీ అమ్మగారు? ఎవరు? నాగర్కర్నూలు జిల్లానా? ఏ ఊరు? సొంత ఊరు? ఊరు మొత్తమే నాగర్కర్నూలు. అమ్మ నాన్న పేరేంటి?
పద్మశ్రీ.
ఎంతమంది తోబుట్టువులు? ఎంతమంది తమ్ముడు వచ్చారా ఇక్కడికి? అవును, చాలా చక్కగా చేశారమ్మా. మరి వీళ్ళు హనుమాన్ చాలీసా పారాయణ చాలా చక్కగా చేయడం జరిగింది. వీరికి, వీరి కుటుంబ సభ్యులకు, వీరి ఆత్మీయులు ఆత్మీయులకు, బంధువులందరికీ కూడా ఆ పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు కలగాలని, మనసా వాచ ఎలాంటి కల్మషం లేకుండా ఈరోజు ఎంతో మంది భక్తులు వీరింట్లో పాదధూళి కూడా ఇక్కడ భక్తులు అంటే స్వయంగా దేవుడు దేవతా స్వరూపమే కనుక మనం భక్తుల రూపంలోనే దేవుని చూస్తాం కనుక వాళ్ళంతా కూడా వీళ్ళ ఇంట్లోకి రావడం జరిగింది. వాళ్ళ ధూళి కూడా వీరింట్లో పడింది శ్రావణ మాసంలో. వారందరి కరుణ కటాక్షాలు కూడా వీరి పైన ఇప్పుడే ఆశీర్వదించడం జరిగింది. మరొక్కసారి మన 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 ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసే వాళ్ళ ఆశీర్వాదం కూడా వీరికి లభించాలని, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో మరిన్ని చే చేస్తూ సంవత్సరానికి ఒకటైనా వారి గృహంలోనైనా దేవాలయం కైనా ఎక్కడైనా చేస్తూ వీరికి అలాంటి సంపద కూడా కలగాలని కోరుకుంటూ మనం సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి.
మా అల్లుడు వస్తాడు.
ఇంకా పిలుచుకోండి.